హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది one year money saving idea. అంటే వన్ ఇయర్కి మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి కదండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏ ఎలా దాచుకుంటే డబ్బులు ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. నేను చూపించే పద్ధతిలో కనుక సేవ్ చేసుకున్నట్లయితే చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా డబ్బులు సేవ్ చేసుకొని మనకు కావాల్సిన వస్తువులు అనేటివి కొనుక్కోవచ్చు అండి. అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ కట్టుకోవచ్చు. అంటే మంత్లీ మంత్లీ సేవింగ్స్ చేసుకొని గోల్డ్ స్కీమ్స్ కట్టుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ రేట్ అనేది బాగా పెరిగిపోతూ ఉంది కదండి. లేదు అనుకుంటే గోల్డ్ స్కీమ్ మీకు ఇష్టం లేదు అనుకుంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కానీ అండ్ అలానే ఇంకా బ్యాంక్లో స్కీమ్స్ కానీ ఎల్ఐసీలు కానీ అలా కట్టుకోవచ్చు అండి. ఎల్ఐసీలకి అయితే వన్ ఇయర్ పాటు దాచుకొని ఆ డబ్బులు అయితే ఎల్ఐసీలో కట్టుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లో అయితే మంత్లీ మంత్లీ సేవింగ్స్ చేసుకొని ఆ డబ్బులు అనేటివి పోస్ట్ ఆఫీస్లో కట్టుకోవచ్చు అండి. పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి మన ఛానల్లో ఉన్నాయి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఇంకా అలానే గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి. అండ్ అలానే గోల్డ్ జ్యువెలరీ కొంటే బెస్టా అండ్ గోల్డ్ కాయిన్ కొనుక్కోవటం బెస్టా అనే వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా ఈ వీడియోలో అయితే నేను చూపించే పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అది ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి వన్ ఇయర్కి పన్నెండు నెలలు ఉంటాయి కదా, ఆ పన్నెండు నెలలకి మొత్తం రోజులు కలిపితే మూడు వందల అరవై ఐదు రోజులు కదండి. ఇంక ఇప్పుడు నేను చూపించే పద్ధతులు అంటే రోజు వన్ ఇయర్ మొత్తం ఇలా మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకున్నా పర్లేదు, లేదు అనుకుంటే ఇయర్ ఇయర్ మొత్తం కాకపోయినా కానీ ఒక మూడు వందల అరవై ఐదు రోజులు అంటే ఈ ఇప్పుడు ఈ సంవత్సరంలో ఒక వంద రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్లో ఒక వంద రోజులు, ఆ నెక్స్ట్ ఇయర్లో ఒక అరవై ఐదు రోజులు, ఒక నూట అరవై ఐదు రోజులు ఇలా సేవ్ చేసుకోవచ్చు అండి డబ్బులు అనేటివి. అంటే మన దగ్గర ఉన్నప్పుడు ఉన్నట్లుగా సేవ్ చేసుకోవచ్చు. ఇంకప్పుడు రోజుకు ఒక యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే రోజుకి యాభై రూపాయలు చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకోవాలండి. అంటే ఈ మూడు వందల అరవై ఐదు రోజులు అంటే మనకు వన్ ఇయర్కి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదండి. అలా సేవ్ చేసుకున్నారనుకోండి, రోజు సేవ్ చేసుకోవాలి, సంవత్సరం మొత్తం సేవ్ చేసుకోవాలి. అలా సేవ్ చేసుకుంటే పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలా కాకపో అలా కాకుండా ఇప్పుడు మన దగ్గర ఒక రోజు ఉంటాయి, ఒక రోజు ఉండవు కదండి. ఒక వన్ ఇయర్ పాటు ఇలా సేవ్ చేసుకోలేకపోయినా కానీ ఒక టూ ఇయర్స్కి టూ ఇయర్స్కి మొత్తం మీద మనకి ఏడు వందల ముప్పై అలా అన్ని రోజులు అయితే ఉంటాయి కదండి. ఆ ఏడు వందల ముప్పై రోజులు అయితే దాచుకోకుండా ఒక మూడు వందల అరవై మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు మనం రోజుకు ఒక వంద రూపాయలు చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకున్నాం అనుకోండి, ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి ఒక నూట యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి ఒక రెండు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, డెబ్బై మూడు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకి ఒక రెండు వందల యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకి రెండు వందల యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, తొంభై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి.
ఇంకా డబ్బులు అనేటివి చక్కగా ఇలా సేవ్ చేసుకోవచ్చు మనము. తర్వాత అంటే వన్ ఇయర్కి మూడు వందల అరవై ఐదు రోజులు కదా, ఈ మూడు వందల అరవై ఐదు రోజులు రోజు దాచుకున్నా పర్లేదు, లేదు అనుకుంటే టూ ఇయర్స్కి టైం లిమిట్ పెట్టుకొని ఒక రోజు దాచుకొని ఒక రోజు దాచుకోకుండా ఉన్నా కానీ ఎప్పుడైనా కానీ మొత్తం మీద టూ ఇయర్స్కి మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకుంటే సరిపోతుంది. అలా అలా దాచుకోవాలనుకున్న వాళ్ళు అలా దాచుకోవచ్చు. లేదు మా దగ్గర రోజు డబ్బులు ఉంటాయి వన్ ఇయర్ లోపు కంప్లీట్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు చక్కగా ఇలా వన్ ఇయర్ లోపు అయితే ఇలా కంప్లీట్ చేసుకొని తక్కువ డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అండి. వన్ ఇయర్ లోపు సేవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు రోజు దాచుకోవాలి, వన్ ఇయర్ మొత్తం దాచుకోవాలి. అదే ఇది టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, ఒక రోజు మార్చి ఒక రోజు అలా సేవ్ చేసుకున్నారనుకోండి, ఇంత అమౌంట్ అయితే చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు మనం రోజుకి మూడు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకి మూడు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకి మూడు వందల యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకి ఒక నాలుగు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక లక్ష నలభై ఆరు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి ఒక నాలుగు వందల యాభై రూపాయల చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక లక్ష నలభై ఆరు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి నాలుగు వందల యాభై రూపాయల చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక లక్ష అరవై నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి ఐదు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక లక్ష ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి ఐదు వందల యాభై రూపాయల చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, రెండు లక్షల డెబ్ ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకి ఆరు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, రెండు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకి ఆరు వందల యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకున్నాం అనుకోండి, రెండు లక్షల ముప్పై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలానే మనం రోజుకి ఏడు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, రోజుకి ఏడు వందల రూపాయల చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, రెండు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. చక్కగా ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి మనము. అంటే వన్ ఇయర్కే కాకపోయినా కానీ ఇంకా ఎక్కువ రోజులైనా పొడిగించుకొని, అంటే రోజు మార్చి రోజు అలా సేవ్ చేసుకుంటే ఎప్పుడైనా కానీ ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత రోజుకి ఒక ఏడు వందల యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, రెండు లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి ఒక ఎనిమిది వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక మూడు వందల అరవై ఐదు రోజులు ఇలానే సేవ్ చేసుకున్నాం అనుకోండి, రెండు లక్షల తొంభై రెండు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి ఒక ఎనిమిది వందల యాభై రూపాయల చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, మూడు లక్షల పదివేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనము రోజుకి ఒక తొమ్మిది వందల రూపాయల చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకి ఒక తొమ్మిది వందల యాభై రూపాయలు చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, మూడు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం రోజుకు ఒక వెయ్యి రూపాయలు చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనము ఈ మూడు వందల అరవై ఐదు రోజులు అని చెప్పాను కదండి, ఒక వన్ ఇయర్ లోపు దాచుకోవాలనుకునే వాళ్ళు రోజు దాచుకోవాలి. లేదు ఇంకా అంటే ఒక రోజు మా దగ్గర డబ్బులు ఉంటే ఒక రోజు మా దగ్గర డబ్బులు ఉండవు అనుకునే వాళ్ళైతే ఒక two two years time limit పెట్టుకొని రోజు మార్చి రోజు అంటే మన దగ్గర ఉన్నప్పుడు డబ్బులు ఎప్పుడైనా కానీ ఒక మూడు వందల అరవై ఐదు రోజులు కనుక ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు అండి. ఇలా సేవ్ చేసుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలనుకున్నారనుకోండి, ఏదైనా స్కీమ్స్లో కట్టుకోవటం బెస్ట్ అండి. అంటే ఇప్పుడు ఎల్ఐసిస్లో వాటిలో కట్టుకుంటే డబ్బులు అనేటివి డబుల్ అవుతాయి. అండ్ ఇలానే మనము మంత్లీ మంత్లీ సేవ్ చేసుకొని కూడా ఇప్పుడు రోజుకి మనము ఒక యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటున్నామండి. అదే మనము ఒక ముప్పై రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక నెలకి మనము ముప్పై రోజులకి యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే ఒక పదిహేను వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం కదండి. ఈ పదిహేను వందల రూపాయలు కూడా ఏదైనా స్కీమ్స్లో కట్టుకోవచ్చు అండి చక్కగా. అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్, ఆర్డీ స్కీమ్స్ అని అలా స్కీమ్స్ ఉంటాయి కదా, ఆ స్కీమ్స్లో కట్టుకోవచ్చు. ఆర్డీ స్కీమ్ గురించి మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే చేశాను. అంటే ఎంత డబ్బులు కడితే ఎంత మనీ వస్తుంది అండ్ ఎంత వడ్డీ వస్తుంది అనేది వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. అండ్ అలానే మహిళా సమాన్ సేవింగ్ స్కీమ్ గురించి కూడా చెప్పాను మన ఛానల్లో. అంటే ఓన్లీ ఉమెన్సే కట్టుకునే స్కీమ్స్ ఉన్నాయి పోస్ట్ ఆఫీస్లో, ఆ స్కీమ్స్ గురించి కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి వీడియోస్. అండ్ అలానే గోల్డ్ గోల్డ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ వీడియోలో అయితే నేను ఒక పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయల దాకా అయితే ఎలా సేవ్ చేసుకోవాలనేది అయితే చూపించాను కదా. అది కూడాను ఒక వన్ ఇయర్లో అంటే ఒక మూడు వందల అరవై ఐదు రోజుల్లో అది కూడాను యాభై రూపాయలతో బిగిన్ చేసుకొని ఒక వెయ్యి రూపాయల లోపు అంటే యాభై యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ ఒక వెయ్యి రూపాయల లోపు మనము రోజుకి ఇంత ఇంత అమౌంట్ సేవ్ చేసుకుంటే ఇంకా ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం డబ్బులు దా ఇలా ఈ పద్ధతిలో దాచుకుంటే పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న రోజుల్లో డబ్బులు ఉంటేనే మనుషులకి రెస్పెక్ట్ అనేది ఇస్తున్నారండి. డబ్బులు లేకపోతే మనుషుల్ని ఎవరు రెస్పెక్ట్ అనేది ఇవ్వరు, లెక్క చేయరు. డబ్బులు ఉంటే బాగా గౌరవంగా చూస్తూ ఉంటారు కదా. ఈ డబ్బులన్నీ కూడాను మనం ఎలా సేవ్ చేసుకోవాలంటే మనం చేసే ఖర్చుల్లోనే కొంచెం కొంచెం ఖర్చులు అనేది తగ్గించుకొని ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, చక్కగా మనం కూడా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే మనం చేసే ఖర్చుల్లోనే ఖర్చులు తగ్గించుకొని ఇలా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో అంటే మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళకి అండ్ ఏ రోజుకు ఆ రోజు సంపాదించే వాళ్ళకి ఖర్చులు ఎలా చేసుకోవాలి, డబ్బులు ఎలా సేవింగ్స్ చేసుకోవాలనే వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ వీడియోస్ ఒకసారి చూడండి. అంటే మనం కొన్నిటి కొన్నిట్లో ఖర్చులు అనేటివి తగ్గించుకొని డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. ఇంకా ఇలాంటి మరిన్ని money saving ideas కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు గోల్డ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి. అండ్ అలానే మనము స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉంటాయి మన ఛానల్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.